Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను అవమానం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య జెండా ఎగురవేస్తున్న క్రమంలో జెండాను మీదికి లేపి కిందకి దించి మళ్లీ పైకి లేపి ఎగురవేసిన ఘటన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అంగరంగ వైభవంగా దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటే పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఎగురవేసిన ఘటనపై పలువురు నవ్వుకుంటున్న వైనం.
సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు తలనీల.
తెలంగాణ అమరవీరులకి, తెలంగాణ అమరవీరులకి, తెలంగాణ అమరవీరులకి. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.